హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. ఈరోజు వీడియోలో మనం స్ట్రీట్ స్టైల్లో లాగా గోబీ మంచూరియన్ తయారు చేసేద్దాం. అదే టేస్ట్, టెక్స్చరు క్రిస్పీగా ఉండే విధంగా చేసేద్దాం, వచ్చేయండి. ముందుగా వీడియోలో చూపిస్తున్న విధంగా క్యాబేజ్ని సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే క్యారెట్ తురుమును కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగ్గట్టు ఉప్పు, అర టీ స్పూన్ మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, మీ రుచిని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. 1 tea spoon Kashmiri red chilli powder, అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 కప్పు మైదా, 1 కప్పు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. మైదా, కార్న్ఫ్లోర్ ఒకే కప్పుతో కొలుచుకొని వేసుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ క్యాబేజ్కి పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక కప్పు మైదాలో అరకప్పు మైదాని వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకున్నాను. తర్వాత మిగిలిన మైదాని వేసి కలుపుతున్నాను. నాకైతే 1 కప్పు మైదా, 1 కప్పు కార్న్ఫ్లోరు నేను తీసుకున్న క్యాబేజ్కి అయితే సరిపోయిందండి. మీరు తీసుకున్న క్యాబేజ్ని బట్టి పిండిని ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. కావలసినంత నీళ్ళను కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. క్యాబేజీ కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. నూనెలో ఎలా వేసుకోవాలో చూపిస్తాను, ఒకసారి చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉన్న కన్సిస్టెన్సీని కొద్ది కొద్దిగా తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నూనెలోకి డ్రాప్ చేయాలి. చూడండి, ఈ విధంగా డ్రాప్ చేయాలి. అప్పుడే మంచూరియన్ బాల్స్ షేప్ బాగా వస్తుంది. కలిపిన క్యాబేజ్ మిశ్రమాన్ని మూతతో క్లోజ్ చేసుకుని పక్కన ఉంచుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకుని హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. నూనె హై ఫ్లేమ్లో బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత సింపుల్గా చెప్పాలంటే పునుగుల్లాగా వేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కడాయికి సరిపడా వేసుకొని 1 నిమిషం పాటు వదిలేయాలి. 1 నిమిషం తర్వాత మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ అన్ని మంచూరియన్ బాల్స్ ఈవెన్గా వేగే విధంగా వేపుకోవాలి.
చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా ఉంటే సరిపోతుంది. నూనెలోంచి సపరేట్ చేసుకుని బౌల్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన క్యాబేజ్ మిశ్రమం మొత్తాన్ని ఇదే ప్రాసెస్లో డీప్ ఫ్రై చేసుకుని బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, సౌండ్ వింటుంటేనే తెలిసిపోతుంది కదా మన మంచూరియన్ బాల్స్ ఎంత క్రిస్పీగా వచ్చాయో, అంతే టేస్టీగా ఉంటాయండి. మంచూరియన్ బాల్స్ని అన్నింటినీ బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. కడాయి పెట్టి కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకుని హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి తరుగు, వీడియోలో చూపిస్తున్న విధంగా క్యూబ్స్గా కట్ చేసిన క్యాప్సికమ్ తరుగు వేసుకుని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఉల్లిపాయ క్యాప్సికమ్ 50% వేగేంత వరకు వేయించుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చిల్లీ సాస్, 1 table spoon soya sauce, 2 table స్పూన్ల టమాటా సాస్, అలాగే 1 టీ స్పూన్ వెనిగర్ని వేసుకోవాలి. సాసెస్ అన్నీ వేగే విధంగా ఒకసారి గరిటెతో కలుపుతూ వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్లో 4 టేబుల్ స్పూన్ల నీళ్ళను వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని వేసుకోవాలి. సాసెస్తో కార్న్ఫ్లోర్ వాటర్ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. 1 tea spoon Kashmiri red chilli కారాన్ని వేసుకోవాలి. కారం వేయడం వల్ల కలర్ వస్తుంది, మరి ఎక్కువ కారంగా అనిపించదండి. నార్మల్ కారం కాదండి, కాశ్మీరీ రెడ్ చిల్లీ కారాన్ని మాత్రమే వేసుకోవాలి. మీరు కావాలంటే ఫుడ్ కలర్ని కూడా వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. మనం ముందుగా డీప్ ఫ్రై చేసిన క్యాబేజ్ బాల్స్ని వేసుకొని సాసెస్ అన్నీ క్యాబేజ్ బాల్స్కి పట్టే విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి.
మొత్తాన్ని బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మీ దగ్గర ఉంటే సన్నగా కట్ చేసిన స్ప్రింగ్ ఆనియన్స్ తరుగు వేసుకోండి. నా దగ్గర లేదు, అందుకే నేను వేయడం లేదు. చివరగా కొత్తిమీర తరుగు వేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కావాలనుకుంటే నిమ్మకాయ లెమన్తో సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.